ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం అడవుల్లో భీకరమైన గాలివానతో ఏర్పడ్డ సుడిగుండం దాటికి 180 హెక్టార్ల అడవి ప్రాంతమంతా నేలకూలింది. అటవీ అధికారుల అంచనా మేరకు భారీ స్థాయిలో ఔషధ వృక్షాలు సైతం నేలమట్టమైనట్టు వెల్లడించారు. కాగా అడవుల్లో నేలమట్టమైన వృక్షాలను PCCF Arem Dobriyal, CCF Kaleshwaram zone Prabhakar, Bhadradri circle CCF Bheem Naik, Mulugu DFO Rahul కిషన్లు పరిశీలించారు. సుమారుగా 500 ఎకరాలు భూ విస్తీర్ణంలో 1,00,000కు పైగా చెట్లు పడిపోయినట్లు వెల్లడించారు. ఇలా చెట్లు కూలిపోవటం భారతదేశంలో ఇదే మొదటిసారి అని పీసీసీఎఫ్ అన్నారు. క్లౌడ్ బరస్ట్ కారణంగానే ఇలాంటి విపత్తు జరిగి ఉంటుందన్నారు. పడిపోయిన చెట్లను డ్రోన్ కెమెరాల ద్వారా జరిగిన పరిణామాన్ని అంచనా వేసి పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్లు అధికారులు స్పష్టం చేశారు.